దోస్తులు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. Welcome back to Natukollu A to Z channel. ఈ ఛానల్ ముచ్చటైతే ఈరోజు అయితే మన నాటుకోళ్ళ గురించి అయితే మీకు ఒకటి చెప్పాలి. అదేంటిదంటే మనము డైలీ మార్నింగ్ ఈవినింగ్ అయితే మనము ఎంత షెడ్లో బయట ఉంచినా కానీ అయితే వీటికి షెడ్లో ఉంటే మంచిగా ఫ్రీ ఉండదు. వీటికి కొంచెం ఒక గంటన 2 గంటల మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ బయట విడిచిపెట్టినట్టయితే మంచిగా అన్ని పురుగులు అన్ని ఎరకైతే బుక్తాయి అయితే మంచిగా. కాకపోతే మనం ఎంత గడక పోసినా కానీ వీటికి బయట తిరిగినంత అయితే ఉండదు. మన షెడ్ అయితే ఇదే ఇది. మన బయట అయితే మనకు ఈ చెట్లలో అయితే కొంచెం అట్లా అట్లా తిరిగితే మన కోళ్ళు అయితే మంచిగా పెరుగుతాయి, మంచిగా పౌష్టికరంగా కూడా ఉంటాయి. మంచిగా మంచిగా గుడ్లు పెట్టడానికి కానీ దేనికైనా కానీ సూపర్గా ఉంటాయి. మనకైతే బయట అయితే మంచిగా స్థలం అయితే మంచిగా ఉంది ఇక్కడ మనకు ఉండడానికి. ఇంట్లో అయినా కానీ ఇక్కడైనా కానీ మనకు బాగా మంచిగా తిరుగుతాయి విశాలంగా అయితే. అలాగే మంచి మంచి వీడియోల గురించి అయితే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. Thank you support అండి.